జై వాల్మీకి, జై శ్రీరామ్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. నా పేరు పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. valmiki sangam andhra pradesh Guntur జిల్లాలోని అమరావతి నియోజకవర్గానికి అధ్యక్షునిగా బోడ శ్రీకాంత్ గారిని valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. గుంటూరు జిల్లా అమరావతి నియోజకవర్గానికి నూతనంగా అధ్యక్షునిగా ఎన్నుకోబడినటువంటి బోడ శ్రీకాంత్ గారికి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అమరావతి నియోజకవర్గంలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ బోడ శ్రీకాంత్ గారి నాయకత్వాన్ని బలోపేతం చేసి వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణకు సహాయ సహకారాలు అందించాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను. మరి అదేవిధంగా వాల్మీకి కమ్యూనిటీ కోసం కృషి చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కలుపుకుని వారి సలహాలు సూచనలు తీసుకొని వాల్మీకి జాతి రుణం తీర్చుకోవాలని బోడ శ్రీకాంత్ గారికి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇస్రో భారత అంతరిక్ష పరిశోధనా కేంద్రం వారు శ్రీహరికోట నుంచి జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ రాకెట్ ప్రయోగం విజయవంతం కావడం జరిగింది. ప్రపంచంలోని అంతరిక్ష పరిశోధనా సంస్థలలో నెంబర్ వన్గా భారతదేశాన్ని నిలిపినటువంటి ఇస్రో సైంటిస్టులకు, దీనికి సహకరించినటువంటి టెక్నీషియన్లకు, మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ విజయవంతం కావాలని కోరుకున్న ప్రతి ఒక్కరికి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మేధావులు ముందుకు వచ్చి వాల్మీకులు అరవై ఎనిమిది సంవత్సరాలుగా కోల్పోయినటువంటి ఎస్టీ పునరుద్ధరణకు సలహాలు సూచనలు ఇచ్చి వాల్మీకి జాతి ముందుకు పోవడానికి కృషి చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని వేడుకుంటూ, గుంటూరు జిల్లా అమరావతి నియోజకవర్గానికి అధ్యక్షులుగా ఎన్నుకోబడినటువంటి బోడ శ్రీకాంత్ గారికి వాల్మీకులందరూ సహాయ సహకారాలు అందించాలని, valmiki sangam andhra pradesh చేపట్టినటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి ప్రతి ఒక్కరూ ఫోన్ చేసి మీ అమూల్యమైన సలహాలు సూచనలు సహకారం అందించాలని చెప్పి కోరుకుంటూ జై వాల్మీకి, జై శ్రీరామ్. నేను మీ పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని.